Hi friends, welcome to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను ఈ వీడియోలో సాంబార్ టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం వచ్చేసి కూరగాయలన్నీ ఇలా తరిగి పెట్టేసాను చూడండి. ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, మునక్కాయ, దొండకాయ అట్లా ఎంత క్వాంటిటీ అనేది చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ మీద. అట్లానే దోసకాయ కూడా చిన్నది తీసుకుని తరిగి పెట్టేసాను. అట్లానే చింతపండు కూడా నానబెట్టేసి పెట్టేశాను, చిన్న నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ. అట్లానే పప్పు కూడా ముందుగానే ఉడకబెట్టేసి పెట్టేశానండి. చింతపండు నుంచి రసం తీసాను, తగినంత వాటర్ పోసాను. ఇవన్నీ కుక్కర్ బౌల్లో వేస్తున్నానండి. అట్లానే పప్పు, తరిగిన కూరగాయలు వేసాను, ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను చూడండి. లాస్ట్లో ఇంగువ కూడా, ఇంగువ అయితే చిటికెడే వేస్తున్నానండి. ఇవన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేశాను. అట్లానే విజిల్ పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి 2 విజిల్స్ రానిద్దాము. 2 విజిల్స్ అయితే సరిపోతాయండి, కూరగాయలు ఉడికిపోతాయి. మనం తరిగిన కూరగాయలు లేటుగా ఉడికే దొండకాయ ఒకటి, క్యారెట్ ఒకటేనండి, మిగతా త్వరగా ఉడుకుతాయి. అంతలో పోపు రెడీ చేద్దామండి. వేరే స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసాను. పోపు గింజలు వేగాక ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. అట్లానే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసాను 4. ఇవన్నీ సాంబార్లో వేసేసానండి. లాస్ట్లో కొత్తిమీర కూడా కలిపాను. అంతేనండి, టేస్టీగా సాంబార్ రెడీ అండి.